ఈ రోజున యేసు పిలుస్తున్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. మన కాపరి అయిన యేసు అంటున్నాడు, నా గొర్రెలు నా శబ్దం వింటాయి, నా స్వరం గుర్తిస్తాయి. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము. ఓర్పు వలన, లేఖనము వలన, ఆదరణ వలన మనకు నిరీక్షణ కలిగేటందుకు పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలిగే నిమిత్తం రాయబడి ఉన్నవి. ఒకటి పేతురు మొదటి అధ్యాయము పదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు. మీకు కలిగే కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలిస్తూ తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయకమైన శ్రమలను గూర్చి, వాటి తరువాత కలగబోయే మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చేటప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచిస్తూ వచ్చాడో దానిని విచారించి పరిశోధించారు. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదుగాని మీ కొరకే తాము పరిచర్య చేశాము అనే సంగతి వారికి బయలుపరచబడింది. దేవదూతలు ఈ కార్యాన్ని తొంగి చూడగోరుతున్నారు. అలాగే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనము, వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినా దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఎరిగి ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి చెందారు. సమరయ స్త్రీతో యేసు ప్రభువు ఏమన్నాడు? అమ్మా, నా మాట నమ్ము, ఒక కాలము రాబోతున్నది, అప్పుడు మీరు ఈ పర్వతం మీద కానీ యెరూషలేములో గాని దేవుణ్ణి ఆరాధించరు. మీకు తెలియని దానిని మీరు ఆరాధిస్తున్నారు, మాకు తెలిసిన దానిని మేము ఆరాధిస్తున్నాము. రక్షణ యూదులలో నుండే కలుగుతున్నది. ఇది సత్య ఆరాధన. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. తనను ఆరాధించేవారు అట్టివారై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఆత్మ. ఆయనను ఆరాధించేవారు సత్యముతో ఆత్మతో ఆయనను ఆరాధించాలి. కోడెల యొక్క గొర్రెల యొక్క రక్తం పాపాన్ని తొలగించలేవు. యేసుక్రీస్తు వచ్చి మన పాపాలను పరిహరించే వరకు బలి రక్తం పాపాన్ని తాత్కాలికంగా కప్పివేసింది. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడైయుండి యేసునందు విశ్వాసముంచే వారిని నీతిమంతులుగా తీర్చువాడునై ఉండటానికి ఆయన అలాగ చేశాడు. గత పాపాలు అంటే పాత నిబంధన కాలపులోని పాపాలు. క్రీస్తు వచ్చే వరకు జంతుబలి రక్తం తాత్కాలికంగా పాప సమస్యను కప్పిపెట్టి ఉంచింది. ఇప్పుడు యేసు పాప రుణమంతా చెల్లించాడు.
దేవుని వద్దకు రావాలంటే బలి అవసరం, ప్రాయశ్చిత్తం అవసరం. రక్తము చిందించనిదే పాప క్షమాపణ కలగదు. సోదరీ సోదరులారా, యేసు చిందించిన రక్తము ద్వారానే తప్ప పాపి దేవుని యొద్దకు రాలేడు. అలనాడు ఇశ్రాయేలీయులకే కాదు, ఈ రోజున మనకు కూడా ఎన్నో పాఠాలు లభిస్తాయి. పాపం ఒక విషవలయం. మన జీవితాన్ని నాశనం చేయటానికి ఒక్క పాపం చాలు. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో అపోస్తలుడైన పౌలు అన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు శిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అన్నాడు. దానివలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. ఇంతకు పౌలు చెప్తున్నదేమిటి? క్రీస్తు యొక్క మరణము అనగా ఆయన సిలువ తనకు ముఖ్యం. తన తెలివితేటలు, తను చేసిన గొప్ప సేవ ఇవేవీ తనకు ముఖ్యం అనిపించలేదు. సిలువ మీద యేసుక్రీస్తు చనిపోయినందుచేత పదే పదే జంతు బలులు ఇవ్వనవసరం లేదు. యేసుక్రీస్తు మరణాన్ని బట్టి మనకు నీతిమత్వము ప్రాప్తించింది. యేసు మరణం ద్వారా ఆయన పునరుత్థాన జీవం మనకు లభించింది. ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకోవాలి, మన దేవుడు పరిశుద్ధుడు. పాప కాలుష్యము ఎట్టి రూపంలోనూ ఆయన సన్నిధిలో కనపడడానికి వీలు లేదు. ఎంత పాపమైనా, ఎలాంటి పాపమైనా పరిశుద్ధ దేవుడు ఏమాత్రమూ సహింపనేరడు. అయితే దేవుడు మన పాప పరిహారానికి ఒక కొత్త మార్గం ఏర్పరిచాడు. ఈ కొత్త మార్గం మతాచారాలు కావు, బలి అర్పణలు కా. ఈ కొత్త మార్గం యేసుక్రీస్తు మరణం ద్వారానే మనకు ఆవిష్కరించబడింది. మనము యేసు ద్వారా దేవుని వద్దకు రాగలము, దేవునితో నడవగలము. అప్పుడే నిత్యత్వం గుండా యేసుతో నడిచిపోగలము.